Kannaya's వరల్డ్కి స్వాగతం. మన చిన్నప్పుడు ఆకాశవాణి, అదేనండి రేడియోలో ఉన్న ఈ శ్లోకం మీకు గుర్తుందా? మళ్ళీ ఒకసారి విందామా?
కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్వజాః వాణ్యేకా సఫలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే కలభూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
భావం: మనిషికి బంగారు ఆభరణాలు, ముత్యాల హారాలు అలంకారాలు కాదు. పూలమాలలు, పరిమళ ద్రవ్యాలు, స్నానాలు ముఖ్యం కాదు. సంస్కారంతో కూడిన మాటలే మనిషికి సిసలైన అలంకారాలు. పైవన్నీ కూడా క్షీణించేవే. క్షీణించినది మంచి మాటయే. అదియే సిసలైన ఆభరణం. వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు. చూసిన వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.